హాయ్ హలో గాయస్, నా పేరు వినోద్. ఫ్రెండ్స్, నేను ఈ బండి తీసుకొని ఇప్పటికి మూడున్నర సంవత్సరాలు అయింది. ఇంకొక ఐదు నెలలు వెళ్తే నాలుగు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ జరుగుతుందన్నమాట. ఈరోజు నేను ఈ వెహికల్ గురించి full review అయితే ఇస్తాను. ఈ మూడున్నర సంవత్సరాల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి, నాకు ఈ వెహికల్ ఏమేమి నచ్చినాయి, ఏమేమి నచ్చలేదు అనేది పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో కొంచెం లెంతీగా అవ్వచ్చు, దయచేసి ఓపికగా చూడండి. మీకు ఈ వెహికల్ గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఈ ఛానల్లో దొరుకుతుంది, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి లుక్ చూడండి, ఈ రకంగా ఉంది. సరే, ఈ లుక్ ఇవన్నీ మీరంతా చూసే ఉంటారు. ఫస్ట్ మనం ఇక్కడ నుంచే మాట్లాడదాం, టైర్ల గురించి మాట్లాడదాం. ఈ బండికి ఫ్రంట్ వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ టైర్స్ వస్తాయి అండ్ ఫిఫ్టీన్ ఇంచ్ డిస్క్లు ఇవి. వెనకాల కూడా సేమ్ అవే టైర్లు వస్తాయి. మనం ఏంటంటే లోడ్ ఎక్కువ వేస్తాం కాబట్టి నేను వెనక సైడ్ వచ్చేసి సెవెన్ డబల్ జీరో ఫిఫ్టీన్ వేశాను ఈ టైరు. అండ్ ఇది వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ టైర్, దీనికంటే ఇది కొంచెం పెద్దది. ఈ దీని రేట్ అయితే ఇప్పుడు తొమ్మిది వేల మూడు వందలు ఉంది. అండ్ ఆ టైర్ రేట్ అయితే ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఉంది. ఈ రెండింటికి డిఫరెన్స్ అయితే ఇది. మెయిన్గా ఈ బండికి టైర్ల విషయంలో చూసుకుంటే టైర్స్ అయితే బాగానే ఉంటాయిలే, కానీ ఈ టైర్లకి బేరింగ్స్ వస్తాయి కదా మనకి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ నాలుగు వైపులా ఆ బేరింగ్స్ అయితే పోతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ బండికి అయితే నేను ఉన్న నాలుగు బేరింగ్లు కూడా మార్చాను. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఉన్న నాలుగు బేరింగ్లు కూడా మార్చాను. అఫ్కోర్స్ మీరు చెప్పొచ్చు అన్న లోడ్ ఎక్కువ వేసి ఉంటావని. నేను నాలుగు టన్నులు మించి ఎక్కువైతే లోడ్ వేయలేదు. నాలుగు టన్నులు కూడా ఓవర్లోడ్, చాలా ఓవర్లోడ్ అది. సరే, అది పక్కన పెడదాం. కానీ ప్రస్తుతానికి అయితే అది పరిస్థితి. నాలుగు టన్నులు వేసాను. నాలుగు టన్నులకు గాను ఉన్న నాలుగు బేరింగ్లు అయితే పోయినాయి. అండ్ టైర్స్ విషయం అంటారా, ఇంతవరకు నేను ఈ బండి మీద రెండు టైర్లు అయితే పగలగొట్టాను మొత్తం మీద. ఇది వెనకాలే, ఆ రెండు టైర్లు కూడా వెనకాలే పగిలింది అండ్ రైట్ సైడే పగిలినాయి, లెఫ్ట్ సైడ్ కూడా కాదు. అది కూడా ఏంటంటే ఇలా మామిడికాయ టైంలో మంచి హీట్లో వెళ్తాను అనమాట. ఒకటిన్నర ఆ టైంలో వెళ్తున్నాను నేను. ఆ టైంలో వెళ్తే ఏం జరుగుతాయి అంటే మనకి బాగా హీట్ వచ్చేస్తాయి కదా టైర్లు. అప్పటికే మనకి టైర్కి అసలు బటన్ లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఈ బటన్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉండేదన్నమాట బటను. ఆ రకంగా రెండు టైర్లు పగిలిపోయి, ఇదిగోండి ఇక్కడ ఉంటుంది కదా మనకి ఇలా ప్యాడట్లాగా ఇదాగా సేమ్ అదైతే పగిలిపోయింది ఇక్కడిది. సేమ్ రెండు టైర్లు కూడా ఈ పక్కే పగిలింది. ఆ టైర్లు పగలటం అంటారా, అదైతే నా తప్పే. ఎందుకంటే బటన్ అయిపోయేదాకా ఉంచడం అనేది అది తప్పే మనకి, ఓకేనా? ఓవరాల్గా ఇంకా వెహికల్ ఇంకేమేమి చేయించానంటే, ఈ కింద మనకి సపోర్ట్స్ వస్తాయి కదా యాంగ్లర్స్, ఇవి ఇవైతే ఇరిగిపోయినాయి అనమాట. మనం నాలుగు టన్నులు వేసేసరికి ఇవైతే ఇరిగిపోయినాయి, ఇవి ఆగలేదు. సో ఇవి మొత్తం ఫిక్స్ చేయించాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. ఇంకేం చేయించా, కట్లు కట్లు వచ్చేసి వెనకాల నేను ఒక ప్లేటే పెంచాను అనమాట. బండితో పాటు వచ్చిన దగ్గర నుంచి ఒక్క ప్లేటే పెంచాను. ఆ ఒక్క ప్లేట్తోనే ఇప్పుడు దాకా తిరుగుతున్నాను. ఇంతవరకు కట్టలకే నేనైతే ఏ పని చేపించలేదు, అంతే మొత్తం ఇలాగే తిరుగుతున్నాయి.
ఇంకా మన బండికి ప్రస్తుతానికి ఇరిగిపోయినా ఏమైనా చేసినా అయితే అయ్యే ఈ వెనక ట్రక్ ఒకటి అండ్ టైర్లు, బేరింగులు ఇవే. ఇంకా మనం ఇంజన్ విషయానికి వెళ్తే ఇంజన్లో నేనైతే ఇప్పుడు దాకా క్లచ్ ప్లేట్ అయితే వేయించాను. క్లచ్ ప్లేట్ కూడా లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది నాకు. పర్లేదు, నా వెర్షన్లో అయితే అది చాలా బాగా తిరిగినట్టే. చాలామందికి చాలా తొందరగానే పోతాయి. ఆ విషయం ఏంటంటే దీంట్లో మనకి ఈ పైప్స్ ఉన్నాయి కదా, ఈ రేడియేటర్ కూలెంట్ పైప్స్ అంటాం వీటిని. ఇవైతే పగిలిపోయాయి. ఇప్పుడు వరకు ఒకటి రెండు మూడు సార్లు అయితే ఇవి పగిలినాయి ఈ పైపులు. ఈ పైపులు అయితే చాలా మైనస్ అనే చెప్తాను, అన్నిసార్లు పగలటం అయితే ఈ హార్డ్ అయిపోయి పగిలిపోయినాయి. ఇంకా ఇంజన్ పరంగా మనకి ఏం పనులు చేయించామంటే లక్ష కిలోమీటర్లకి ఈ బెల్ట్లు అవి ఉన్నాయి కదా, అవన్నీ నేను మార్పించాను. అదంతా సర్వీస్లోనే అనుకోండి, లక్ష కిలోమీటర్ల సర్వీస్ ఎవడైనా చేస్తారు అది అంతే. ఇంకా మనకి ఇక్కడ వేరే ఏ ప్రాబ్లమ్స్ రాలేదు. ఇంజన్ పరంగా అయితే అంతా బాగానే ఉంది. అండ్ కిందలా మనకి ఈ ప్రొపెల్లర్ షాఫ్ట్ ఉంది కదా, దానికి కూడా మనకి నాలుగా నాలుగు సార్లు కాదు మూడు సార్లు వేయించాను మొత్తం మీద. మనకి ఆ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ అయితే నేను మొత్తం నాలుగు సార్లు వేయించాను. అదే పెద్ద ఇబ్బంది ఏం లేదు. అండ్ దీనికి ఇంజిన్ ఆయిల్ సర్వీస్ వచ్చేసి మనం పదివేల కిలోమీటర్లకే చేసుకోవాలి. నేను ఇప్పటికైతే ఒకే ఒకసారి పదిహేను వేల కిలోమీటర్లు తిరిగాను. మిగతా అన్నిసార్లు పదివేలు పదివేలకే ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటూ వచ్చాను. అండ్ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే నాకు బండి ఇన్ని రోజుల్లో ఎక్కడ రోడ్డు మీద అయితే ఆగిపోలేదు. ఎట్లాగంటే నేను వెళ్ళలేనురా బాబు, నా వల్ల కాదు అని చెప్పేసి ఏ రోజు అనలేదు. నేను నాలుగు టన్నులు వేసుకెళ్ళినా మూడు టన్నులు వేసుకెళ్ళినా నేను రెండు వందల యాభై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు వెళ్ళుంటా మహా అయితే నాన్ స్టాప్గా. ఒకసారి మాత్రం ఇటు శ్రీకాకుళం వెళ్ళాను, అది వచ్చేసి నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఏమో వస్తుంది. అది కూడా మూడున్నర టన్నులు వేసుకుని వెళ్ళాను. ఇంతవరకు ఎక్కడ ఏ ప్రాబ్లం పెట్టలేదు. అయితే ఈ బండిలో మనకి కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి. అవి ఏంటంటే మనకి డ్రైవింగ్ కంఫర్ట్ అనేది అంత అసలు ఏం బాగోలేదు దీంట్లో. డ్రైవింగ్ కంఫర్ట్ ఎందుకు లేదంటే ఇదేదో మన గోతిలో కూర్చున్నట్టు ఉంటుంది. అండ్ ఈ స్టీరింగ్ అప్ అండ్ డౌన్ కూడా ఏం లేదు, ఇలా ఫిక్స్డ్ పొజిషన్లోనే ఉంటుంది. ఏమైనా ఉన్నా కానీ మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే నాకు అసలు ఏం నచ్చలేదు. అండ్ ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే డ్రైవర్ పడుకోవడానికి మాత్రం అసలు ఏం బాగోలేదు. ఉండండి అది కిందకి దింపుదాం. అండ్ డ్రైవర్ పడుకోవడానికి మనకి ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది అంటున్నారు, కానీ ఈ సీట్లో మనకి ఈ రాడ్లు ఉంటాయి కదా, ఇవి మనకి వెనక వీప్ మీద గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట ఈ రాడ్లు. కాబట్టి ఈ సీట్ రెండు ఇలా ఫోల్డ్ చేసినా కానీ మనం అయితే పడుకోలేము దీంట్లో, చాలా ఇబ్బందిగా ఉంటుంది దీంట్లో పడుకోవడం అనేది. నేనంటే కొంచెం హైట్ తక్కువే కాబట్టి ఎలాగోలా ముడుచుకొని పడుకుంటా. కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా అయితే ఉంటుంది. ఇంకా అండ్ ఫస్ట్లో నేను తీసుకున్న కొత్తలో అయితే మనకి ఇక్కడ బుష్లు అనేవి ఉంటాయి కదా, ఫ్రంట్ కట్ల బుష్లు, ఆ కట్ట బుష్లు అయితే ఎక్కువ శాతం పోయేవి. కానీ ఒక రెండు సంవత్సరాల నుంచి ఆ కట్ట బుష్ల జోలికి అయితే నేను వెళ్ళట్లేదు. కట్ట బుష్లు మాత్రం బాగానే ఉన్నాయి. అండ్ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అయ్యానబ్బా ఇంకా బేరింగ్లే. ఈ బండికి అయితే బేరింగ్లు చాలా ఈజీగా అండ్ చాలా తొందరగా పోతూ ఉంటాయి. ఏదైనా కానీ లేలాండ్ అయితే మనకి మెయింటెనెన్స్ విషయంలో మెయింటెనెన్స్ మాత్రం చాలా ఎక్కువ. అండ్ మహేంద్ర bolero చూసుకుంటే దానికి మెయింటెనెన్స్ అనేది చాలా వరకు తక్కువే ఈ బండితో కంపేర్ చేసుకుంటే. అది వచ్చేసి ఇంజిన్ ఆయిల్ కూడా ఇరవై వేల కిలోమీటర్లకి అది మార్చుకునేది. బేరింగ్లు పోవటం కూడా చాలా అరకొరగా జరుగుతూ ఉంటాయి. పోవని నేను చెప్పను, ఏ బండికైనా ఖచ్చితంగా పోతాయి, కానీ చాలా తక్కువ. అన్నీ కవర్ చేసాము. ఇంకా మనకి మైలేజ్ ఒకటి మిగిలింది. ఈ బండికి మైలేజ్ వచ్చేసి నా డ్రైవింగ్కి పదమూడు నుంచి పద్నాలుగు ఈ రెండిట్లోనే చూపిస్తుంది. పదమూడు ఎక్కువ శాతం అయితే పదమూడే వస్తుంది, పద్నాలుగు అయితే చాలా కొన్ని తక్కువ సందర్భాల్లో వస్తుంది పద్నాలుగు. పర్లేదు మన డ్రైవింగ్కి ఆ మైలేజ్ అంటే పర్లేదు. అండ్ ఇంకొకటి లోడ్ విషయంలో బండి మాత్రం చాలా ఇబ్బంది పెడుద్ది. ఆ ఇబ్బంది ఎలాగంటే, సపోజ్ మీరు మూడున్నర టన్నులు లోడ్ వేసుకున్నారు, కొంచెం రోడ్డు అన్ఈవెన్గా ఉంది, బాగోలేదనుకోండి, ఆ రోడ్లో థర్డ్ గేరే ఉంటుంది, ఇంకా ఫోర్త్ గేర్ పడదు, ఫిఫ్త్ గేర్ అస్సలు పడదు. ఓకే, ఇంకా హైవే విషయానికి వెళ్దాం. హైవే హైవేలో అయితే మనకి ఎంత లేదని అరవై స్పీడ్ వెళ్తేనే దీనికి ఐదో గేర్ పడుతుంది, లేకపోతే పడదు. యాభై స్పీడ్లో కూడా ఐదో గేర్ వేసుకోవచ్చు, యాభై స్పీడ్లో కూడా వేసుకోవచ్చు. కానీ మనకి బండి మూమెంట్లో ఇటు జర్కింగ్ వస్తూ ఉంటుంది, అసలు మనం తోలలేము. ఆ జర్కింగ్ అనేది రాకూడదు. bolero లో అయితే ఆ జర్కింగ్ రాదు, అండ్ ఇప్పుడు వచ్చిన ఇంట్రా బళ్ళలో కూడా రాదు. కానీ ఈ బండిలో మాత్రం గేర్స్ అనేది అడుగుతూనే ఉంటుంది. ఐదో గేర్ అయితే వేయలేం, ఫోర్త్ గేర్లో అయితే కంఫర్ట్గా వెళ్తుంది. నలభై పైన మనకి లోడ్ వేసుకొని ఆ స్పీడ్లో మనం వెళ్తాం కాబట్టి మూడున్నర నాలుగు టన్నులు వేసుకొని ఐదో గేర్ అయితే ఈ బండికి పడదు. నేనైతే ఖచ్చితంగా చెప్తాను, ఐదో గేర్ పడాలి అంటే మినిమం అరవై స్పీడ్ దాటితేనే ఇది కంఫర్ట్గా వెళ్తుంది ఐదో గేర్లో. ఆ విషయం ఒకటి. అండ్ ఇంకేమున్నాయి టైర్లు, ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మనకి అన్ఈవెన్గానే అరుగుతున్నాయి ఈ బండికి. నేనైతే మొన్న ఇవి కొత్త వేయించాను, కొత్త వేయించి కూడా ఒక ఐదు వందలే తిరిగాను అంతే. మీకు పాత వీడియోలు నా వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది అనమాట టైర్లు ఎంత అరుగుతాయి ఏంటి అనేది. ఈ బళ్ళకు వచ్చేసి అలైన్మెంట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఫ్రంట్ మనకి టైర్లు ఒక పక్కకి అరుగుతూ ఉంటాయి, మనం టైర్లు తిప్పేసుకుంటూ ఉండాలి. అండ్ ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఈ బండికి అరవై వేల కిలోమీటర్లు అయితే ఈజీగా తిరుగుతాయి, డెబ్బై వేలు దాకా కూడా తిరుగుతాయి. అండ్ బ్యాక్ సైడ్ నాకు సెవెన్ డబల్ జీరో ఫిఫ్టీన్లో అయితే మనకి డెబ్బై వేల కిలోమీటర్లు అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగాయి. పోయినసారి నేను మీకు టైర్లు పగిలిపోయినాయి అన్నాను కదా, అదొకటి అరవై మూడు వేల కిలోమీటర్లకు ఒకటి పగిలింది. అండ్ ఇంకొకటి అరవై ఏడు వేల కిలోమీటర్లకి అయితే ఒక టైర్ పగిలింది. మొత్తం మీద మనకి వెనక టైర్లు డెబ్బై వేల మించి అయితే రావట్లేదు ఈ బండికి. అండ్ ప్రస్తుతానికి ఇప్పుడు దాకా వైరింగ్ విషయం కానీ మెయింటెనెన్స్ విషయం కానీ అలాంటివి అయితే పెద్ద ప్రాబ్లం, వైరింగ్ విషయంలో ప్రాబ్లం లేదు. మెయింటెనెన్స్ అంటే మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువే లేలాండ్, అది ఎవడిని అడిగినా చెప్తాడు. మెయింటెనెన్స్ విషయంలో లేలాండ్ అయితే కొంచెం ఎక్కువే.
అది ఇంకొకటి నాకు నాకు స్వయాన తక్కువ అనిపించింది ఏంటంటే లోడ్ బాడీ. సో ఇది తొమ్మిది ఎనిమిది పాయింట్ ఎనిమిది అడుగులు బార్ ఉంటుంది దీనికి. అయితే నాకు అడ్డం ఐదు మూడే కదా ఈ బండికి, సపోజ్ ఒక ఐదు ఎనిమిది ఇచ్చుంటే బాగుండేదని నా అభిప్రాయం. ఎందుకంటే మనం మామిడికాయ బాక్స్ నేనైతే ఎక్కువ అయ్యే వేస్తూ ఉంటా. అవి నాలుగు బాక్సులు నిలువుగా పడతేలే కానీ ఒకటి అడ్డం వచ్చి మూడు నిలువులు అయితే రావు. అది bolero లో అయితే అలా కరెక్ట్గా వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే బాక్సులు కరెక్ట్గా కూర్చుంటే పర్లేదు, కానీ నాలుగు నిలువులు పెట్టినా కానీ మనకి ఇంకా మధ్యలో ప్లేస్ వస్తుంది, బాక్స్కి బాక్స్కి గ్యాప్స్ వస్తాయి. ఆ గ్యాప్ వలన మనకి రన్నింగ్లో ఎట్టెట్ట ఊపుతూ ఉంటుంది అనమాట బండి. మెయిన్ ప్రాబ్లం అది. విడత విషయంలో ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇచ్చుంటే బాగుండేది, ఇప్పుడు వచ్చిన బడా దోస్తుల్లో ఇచ్చారు అండ్ ఈ బళ్ళలో లేదు. బడా దోస్త్ అంటే గుర్తుకొచ్చింది తప్ప మనకి ఈ బండిలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ అన్నీ బడా దోస్తులు అయితే కవర్ చేశారు. అయితే ఆ గేర్ విషయం అదైతే దాంట్లో కూడా కవర్ అవ్వదు. నేను బడా దోస్త్ తోలే వాళ్ళని కూడా అడిగాను, వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే అన్న బండి అరవై స్పీడ్ దాటితేనే ఐదో గేర్లో లోడ్ బండి కంఫర్ట్గా వెళ్తుంది, లేకపోతే బండి చాలా కష్టంగానే వెళ్తుంది అంటున్నారు. అండ్ మనం మూడున్నర నాలుగు టన్నులు వేసుకొని మనం అంత స్పీడ్ ఎలా వెళ్తాం, రోడ్డు మీద వెళ్ళలేం కదా. ఏ నలభై యాభై స్పీడ్ అయితే వెళ్ళగలం. అయితే అంత లోడ్ వేసుకొని ఎనభై ఎనభై వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. నాకులాగా స్లోగా తోలుకునే వాళ్ళ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. కాబట్టి లోడ్ గేర్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది, దానివలన మనకి మైలేజ్ కూడా కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మిగతా బళ్ళు అలా లేదు కదా, నేను మెయిన్ చెప్పేది అది, మిగతా బళ్ళు అలా లేదు, ఈ ఒక్కదానికి అలా ఉంది. ఫిఫ్త్ గేర్ వేసుకుని కంఫర్టబుల్గా వెళ్ళట్లేకపో సారీ వెళ్ళలేకపోతున్నాం. అదే intra v thirty చూడండి, దానికి ఐదో గేర్ పడ్డా కానీ ముప్పై ఐదు నలభై స్పీడ్లో అది వెళ్తూనే ఉంటుంది. ఆ రకంగా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇది గాయస్ టోటల్గా ఈ బండి గురించి review. ఇంకా ఏమన్నా పాయింట్స్ మర్చిపోతే కామెంట్స్లో చెప్పండి, దాని గురించి నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ అద్దాలు ఇవి ఉండే కదా, ఈ అద్దాలు వచ్చేసి మన కంపెనీ వాడు ఇచ్చేది అసలు నాకేం నచ్చలేదు. వాడిచ్చే అద్దం ఎక్కడి నుంచో కనిపిస్తుంది చెప్పనా, ఇక్కడ నుంచి ఏడకి ఈ గ్యాపే కవర్ చేస్తుంది అది, ఇంకా ఏది కనపడదు. ఇప్పుడు నేను ఫిట్ చేసుకున్న ఈ అద్దం వచ్చేసి డ్రైవర్ సీట్లో కూర్చుంటే మనకి కింద నుంచి పై దాకా మొత్తం కనిపిస్తుంది. ఒకసారి చూపిస్తా మీకు, చూసుకోండి ఎలా కనిపిస్తుందో. కింద టైర్ దగ్గర నుంచి పైన యాంగ్లర్ వరకు మొత్తం కనిపిస్తుంది. అండ్ ఈ పక్క కూడా అంతే.
మనకి ఈ రకంగా ఉంటే మనకి విజిబిలిటీ అనేది బాగుంటుంది మెయిన్గా రివర్స్ చేసే టైంలో. ఎందుకంటే మనం మన బండిలో ఒక్కళ్ళమే ఉంటాం, మనకి క్లీనర్ కానీ వాళ్ళు వీళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఒక్కళ్ళమే ఉంటాం కాబట్టి ఇలా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చిన బడా దోస్తులో కొంచెం అవన్నీ పెద్దదే ఇచ్చారు అద్దాలు. అయితే నేను ఈ బండి గురించి మాట్లాడుతున్నా. ఓకే, అది బండి రన్నింగ్ కండిషన్ ఎలా ఉంది అంటే పర్లా, హైవేలో వెళ్ళినా కానీ స్టేబుల్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం హైట్ లోడ్ అయినప్పుడు వాలుతుంది. హైట్ లోడ్కి ఏ బండి అయినా వాలిద్ది, అది మామూలు విషయమే. ఇంకా ఇంట్రా వి ఫిఫ్టీలు వి థర్టీలు అయితే స్టేబుల్గా వెళ్తున్నాయని నేను విన్నాను, నేనైతే తోలలేదు. సో ఆ బండ్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూడాలి. అండ్ ఇంకొకటి, డీజిల్ ట్యాంకు ఒక పది కిలోమీటర్లు పె సారీ పది లీటర్లు పెంచుంటే బాగుండేది. అంటే ఇది ఇప్పుడు నలభై లీటర్లు కదా, ఒక యాభై లీటర్ల ట్యాంక్ ఇచ్చుంటే బాగుండేది. బడా దోస్తుకి ఇచ్చారు. ఓకే, ఫైనల్గా ఇది నా కన్క్లూజను. ఈ బండి నేను తీసుకొని ఇన్ని రోజులు ఏమైనా ఇబ్బంది పడ్డానా అంటే ఏ ఇబ్బంది పడలేదు. ఉన్న ఇంకొక ఇబ్బంది మర్చిపోయాను, ఏదైనా స్పీడ్ బ్రేకర్ వస్తే ఇది మాత్రం ఫస్ట్ గేర్ అడుగుతుంది అబ్బా, ఫస్ట్ గేర్లోనే వెళ్ళమంటుంది. ఇక ఫస్ట్ గేర్ అంటే మీకు తెలియంది ఏం కాదు, మాటి మాటికి ఫస్ట్ గేర్ వేసి వేసి మనకి చిరాకు వచ్చేస్తుంది. దీంట్లో ఈ బండిలో ఫస్ట్ గేర్ వేసి వేసి చిరాకు వస్తుంది. చాలా బళ్ళు అయితే సెకండ్ గేర్లోనే వెళ్ళిపోతాయి, కానీ ఈ బండి మాత్రం ఫస్ట్ గేర్ కంపల్సరీగా అడుగుతుంది. అదొకటి చాలా మైనస్ అయిపోయింది నాకైతే. ఎందుకంటే లేలాండ్కి ప్రతిసారి గేర్ అందించుకోవాల్సి వస్తుంది, మిగతా బళ్ళకి అలా కాదు. గేర్ అందించినా అందకపోయినా అవి సెకండ్ గేర్లో అయితే వెళ్ళిపోతాయి. నేను మన బాబాయ్ బండి తోలే కదా, అది సెకండ్ గేర్లో ఈజీగా మూవ్మెంట్ వచ్చేస్తుంది దానికి, ఇది లోడ్ బండి కూడా. కానీ ఈ బండి అలా వెళ్ళలేకపోతుంది. ఓకే, ఫైనల్గా ఇప్పటి వరకు ఈ బండి నాకు నచ్చిందా అంటే పర్లేదు, ఈ బండి మీద నాకు బాగానే మిగిలినాయి, బాగానే తోలుకున్నాను. అండ్ బండి ఈఎంఐలు అయితే అన్నీ అయిపోయినాయి, అన్నీ కట్టేశాను. ఇంకా నేను తింటాం ఉంటాం అంతవరకు ఈ బండితోనే. ఓకేనా, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. Bye bye.